నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. Bobbili Terlam road దుస్థితి స్క్రీన్పై చూస్తూ ఉన్నాం. రహదారులకు రూపు, మరమ్మతులకు కోట్ల రూపాయల విడుదల. ప్రగతికి పునాదులు లాంటి రహదారులపై గత ప్రభుత్వం నిర్లక్ష్యం చూపింది. కొత్తవి నిర్మించకపోగా ఉన్న వాటి నిర్వహణ విస్మరించింది. ఫలితంగా ఐదేళ్ల పాటు గజానికి ఒక గుంత, చోదకులు నానా అవస్థలు పడ్డారు. కూటమి సర్కార్ పగ్గాలు చేపట్టాక రోడ్ల అభివృద్ధికి శ్రద్ధ చూపింది. తొలి విడతలో పెద్ద ఎత్తున రహదారులపై గుంతల పూడ్చివేత కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. తాజాగా మరోసారి మరమ్మతులకి వాటి అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు విడుదల చేసింది. జిల్లాలోని మేజర్ జిల్లా రహదారుల్లో గుంతలు పూడ్చివేసి ధ్వంసమైన ప్రదేశాల్లో అభివృద్ధి పనులకు చేపట్టేందుకు ప్రభుత్వం తాజాగా ముప్పై పాయింట్ డెబ్బై కోట్లు మంజూరు చేసింది. రెండు విభాగాల్లో కలిపి సుమారు డెబ్బై పాయింట్ ఎనభై కిలోమీటర్ల మేర రోడ్లు బాగు చేయనున్నారు. రాష్ట్ర రహదారుల మరమ్మతులకు ఇరవై మూడు పాయింట్ ముప్పై కోట్లు, మేజర్ జిల్లా రహదారి విభాగంలో రెండు రోడ్లు అభివృద్ధికి ఆరు పాయింట్ నలభై కోట్లు మంజూరు చేశారు. త్వరలో టెండర్లు టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి పనులు ప్రారంభించేందుకు అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే స్క్రీన్పై మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా ఎక్కడ చూసినా సరే అందులో ప్రధానంగా Bobbili Terlam రోడ్లు దుస్థితి అయితే మాత్రం వాహనదారులు అయితే చాలా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో అయితే మాత్రము రోడ్లు చాలా వరకు అయితే మాత్రం అస్తవ్యస్తంగా తయారయ్యాయి. ఒక బొబ్బిలినే కాదు, ఏ నియోజకవర్గంలో చూసినా సరే మొత్తం గుంతలు తేరిన రోడ్లు, రహదారులు అన్నీ కూడాను పాడైపోవడంతో వాహనదారులు, అలాగే చిన్నపిల్లలు, అలాగే వృద్ధులు ఎక్కడికి హాస్పిటల్కి వెళ్ళాలన్నా మళ్ళీ ఇంటికి వెళితే మళ్ళీ సక్రమంగా వస్తామా లేదా అని అన్నట్టుగా తయారైంది. నరక యాతన అనుభవిస్తున్నారు. అయితే దీనికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పచ్చ జెండా ఊపింది. కోట్ల రూపాయలలో కోట్ల రూపాయలు అయితే మాత్రం విడుదల చేసి గుంతలే కాదు, ఎక్కడైతే మరమ్మతులే కాదు, రోడ్లు కూడా వేయడానికి శంకుస్థాపన కూడా చేస్తూ ఉంది. అయితే నిధులన్నీ కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే రోడ్లు మరమ్మతులు చేయకపోతే మాత్రము ప్రజలైతే మాత్రము ఖచ్చితంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. భవిష్యత్తులో అయితే మాత్రము చాలా వరకు అయితే మాత్రము ప్రజాప్రతినిధులు కూడా ఇబ్బందులు ఎక్కట్లయితే తప్పవు. కాబట్టి ఇప్పుడు ప్రజాప్రతినిధులు అయితే మాత్రము అధికారులకి చెప్పారు. అధికారులు అయితే మాత్రము ఇక్కడ గుత్తేదారులు కూడా పిలిపించి రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేపించి అవసరమైన చోట కొత్త రోడ్లు కూడా వేయడానికి కూడా శంకుస్థాపనలు అయితే మాత్రం ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నట్టుగానే తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ప్రగతికి పునాదులు లాంటి రహదారులే పూర్తిగా శిథిల వ్యవస్థకు వస్తే, రవాణా వ్యవస్థ కుదేలైతే, ఇదంతా ట్రాన్స్ఫర్ జరగాలి అనుకుంటే ఒక వ్యక్తి మరో వ్యక్తి ఒక వ్యక్తి వేరే చోటుకి వెళ్ళాలి, ఆ ఆ వ్యక్తి ఏమో వేరే చోటుకి వెళ్ళాలి, అక్కడ ఉన్న వస్తువు వేరే వేరే చోటుకి వెళ్ళాలంటే ఇదంతా కూడా ఒక రవాణా వ్యవస్థతో కూడుకుంది. రవాణా వ్యవస్థ ఉంటేనే ఇక్కడ పురోగతి జరుగుతూ ఉంటుంది. ప్రగతి లాంటి పురోగతి జరగాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా రోడ్లు అనేవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఒక పక్క చెప్తున్నవారు మర్రో కిర్రో అంటున్నారు. ప్రజలైతే మాత్రము అసలు రోడ్ల నుంచి బయటకు రావాలంటే మాత్రం భయాందోళనకు చెందుతూ ఉన్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఏది ఏమైనప్పటికైతే మాత్రం కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చింది ప్రధానంగా అయితే మాత్రం రోడ్లపై దృష్టి సారించింది. వీటికైతే మాత్రం అధికారులు వెల్లడించారు. రాబోతున్న రోజులు ఎక్కడ కూడాను ఇబ్బందులు లేకుండా గుంతలే కాదు, కావలసిన రోడ్లు కూడా ఆ రోడ్లు కూడా గుత్తేదారులకు ఇచ్చి ప్రధానంగా చాలా తక్కువ టైంలో ఇప్పుడు వర్షాలు, అకాల వర్షాలు ఒక పక్క చూస్తుంటే ప్రభంగా వర్షాలు కూడాను ఎప్పటి పడితే అప్పుడు ఉండడం వల్ల పనులు కూడా ఆటంకం అవుతున్నాయి. కాబట్టి వర్ష ప్రభావం తగ్గిన వెంటనే రోడ్లు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఎవరికి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన విషయం చూద్దాం. పైసలు కొట్టు, పదోన్నతి పట్టు, ఏఎన్ఎంల నుంచి వేలల్లో వసూళ్లు. జిల్లాలోని వైద్య ఆరోగ్య శాఖల అవినీతికి అడ్డుకట్టు పడడం లేదు. చేయి తడపందే దస్త్రం కద కదలడం లేదు. ఏ పని జరగాలన్నా సొమ్ము ముట్ట చెప్పాల్సిన పరిస్థితే. ఇటీవల సిబ్బంది బదిలీల సమయంలో భారీగా అవకతవకలు జరిగాయన్న ఆరోపణలు వినిపించాయి. తాజాగా పదోన్నతుల్లోనూ వసూళ్ల పర్వం సాగుతూ ఉంది. జిల్లాలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో నూట అరవై ఆరు మల్టీపర్పస్ ఆరోగ్య సహాయ కార్యకర్తల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల్లో ఐదు వందల ఎనభై మంది ఏఎన్ఎంలు గ్రేడ్ త్రీలు పనిచేస్తూ ఉండగా వీరిలో కొందరిని అటు పంపించేస్తున్నారు. పదోన్నతుల పేరిట జాబితాను సిద్ధం చేస్తూ ఉన్నారు. అందులో పేరు ఉండాలంటే డబ్బులు ఇవ్వాల్సిందేనన్న డిమాండ్తో వైద్య ఆరోగ్య శాఖలో కొందరు అధికారుల పనితీరు సాగుతూ ఉంది. పదివేలు చొప్పున వసూళ్లు చేస్తూ ఉన్నట్టు కూడా బోగట్టు. ఇక్కడ ప్రధానంగా ఈ దందాలో జిల్లా కార్యాలయంలో పనిచేస్తున్న ఇద్దరు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. డిప్యుటేషన్లపై వచ్చి వీరు కొనసాగుతూ ఉన్నారు. ఇందులో ఒక ఉద్యోగి మూడు నెలల క్రితం జరిగిన బదిలీలో భాగంగా పన్నెండు పోస్టులు బ్లాక్ చేసి తమ వారికి ఇప్పించారు. ఓ ఏ ఏఎన్ఎంను వితంతువుగా పేర్కొని ఆమె కోరుతున్న చోట నియమించారు. ప్రస్తుతం జరుగుతున్న పదోన్నతులను కొత్త వలస సహా పలు ప్రాంతాల్లో పనిచేసే నలుగురు ఐదుగురు ఏఎన్ఎంల మధ్య మధ్యవర్తులుగా పెట్టి వసూలు చేస్తున్నట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో సచివాలయంలో ఏఎన్ఎంలు నియమితులైన వాళ్ళు కొందరు తప్పుడు ధృవపత్రాలు సమర్పించినట్లు ఉన్నట్టుగా తాజా అధికారులు ఫిర్యాదులు అందాయి. బహుళార్థ సాధక ఆరోగ్య కార్యకర్త శిక్షణ లేకుండా ప్రైవేటు సంస్థల నుంచి తీసుకున్న ధృవపత్రాలు సమర్పించిన వాళ్ళు ముప్పై మంది ఉన్నారని గుర్తించారు. వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు వీరిపై చర్యలు తీసుకుని ఉన్నారు. ఆయా అంశాలపై డిఎంహెచ్ఓ జీవనారాయణని వివరణ కోరగా ప్రస్తుతం సెలవులో ఉన్నానని విధుల్లో చేరక సమాచారం సమాధానమని దాటివేసినట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూనే ఉన్నాం, పైసలు కొట్టు పదోన్నత పట్టునట్టు ఏఎన్ఎం నుంచి ప్రధానంగా వేల రూపాయలు అయితే మాత్రము ఈ దందా జరుగుతూ ఉంది. ప్రధానంగా జిల్లా జిల్లా అడ్డగా మార్చుకుని కొంతమంది అయితే మాత్రం ట్రాన్స్ఫర్ కావాలా, పదివేలు కాసులు పట్టు తీసుకురా, నీకు నచ్చిన దగ్గర చోటుకైతే పంపిస్తామన్నట్టుగా దళారీ వ్యవస్థ అయితే మాత్రం జరుగుతూ ఉన్నట్టుగా బాగుంట వస్తూ ఉంది. చాలామంది గత ప్రభుత్వంలో కూడాను ధృవపత్రాల విషయంలో కూడాను తప్పుడు ధృవపత్రాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దాన్ని డిఎంహెచ్ఓ జీవనారాయణ ప్రస్తావిస్తే సెలవుల్లో ఉన్నాను అని దాటి వేశారన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పుడు తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా శిక్ష అర్హులే. కాబట్టి ఎవరు కూడా చట్టానికి వ్యతిరేకం కాదు, చట్టం నుంచి ఎవరు చుట్టాలు కూడా కాదు. కాబట్టి దీన్ని ఎవరైనా సరే ఎవరైనా సరే దీని తప్పుని ఇక్కడ కప్పాలన్నా సరే ఎవరు కూడా చేసేది ఏం లేదు, సోద్యం చూడడం తప్ప. కాబట్టి ఇలాంటి ఇలాంటి వారిని ఎవరిని కూడా నమ్మి మోసపోకుండా ఉండాలి. ఖచ్చితంగా ఈ ట్రాన్స్ఫర్ విషయంలో కూడాను ప్రతి ఒక్కరు కూడాను ఇందులో జాగ్రత్తగా చేపడుతూ ఉంటూ ఎవరికైతే మాత్రం ఆర్థికంగా ఉన్నారో వాళ్ళకి కావాల్సిన ప్లేసులకైతే ఏపించుకుంటున్నట్లుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ప్రస్తుతానికైతే మాత్రం ఒక గందరగోళం అయితే ఏఎన్ఎం పోస్టుల పైన అయితే మాత్రము ట్రాన్స్ఫర్ల పైన అయితే మాత్రము చాలా గందరగోళం ఏర్పడుతూ ఉంది. అయితే నీ దగ్గర డబ్బులు ఉంటే మాత్రం నీవు అనుకునే చోటుకి వెళ్ళగలవు అన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే మాత్రము డిఎంహెచ్ఓ విధులు ఇక్కడ ఇక్కడ ఆమె ఇక్కడ లేకపోవడంతో ఆమె ఫోన్ లైన్లో మాట్లాడితే ఇప్పుడు సెలవులో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వచ్చిన తర్వాత వీటి విచారణ చేపడతామన్నట్టుగా అధికారులు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.